ప్లాస్టిక్ బ్యాన్ పైన
దానియా.
45 నిమిషాలు పేరుగే కానీ 30 రూపాయలు.
ఎక్కడైనా
చెవిపోతులంటే అన్నం.
జీవీఎంసీలో మేము అన్ని జోన్స్లో అనకాపల్లి, భీమిలి కలిపి 8 జోన్స్లో సాటర్డే నైట్ ఇన్స్పెక్షన్ కంపల్సరీ పెట్టాము. దాంతోపాటు ఏ రోజు వర్కింగ్ డే లేనప్పుడు హాలిడే ఉంటే ప్రీవియస్ నైట్ కూడా ఇన్స్పెక్షన్ పెట్టడం జరిగింది. దీంతోపాటు సడన్గా వారంలో ఒకరోజు ఒక 6 o'clock information ఇచ్చి నైట్ ఇన్స్పెక్షన్ పెట్టడానికి మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా అన్ని జోన్స్లో జోనల్ టీంలో జోనల్ ఇన్స్పెక్టర్తో పాటు town planning, health and sanitation, ఇది వాటర్ సప్లై, తర్వాత పబ్లిక్ వర్క్స్, ఏఈస్, ఎలక్ట్రిసిటీ, ఇప్పుడు మన ఎల్ఈడి అన్నీ ఇప్పుడు ఏర్పాటు చేసాం కాబట్టి అది కూడా చెక్ చేసుకోవడానికి, దీంతోపాటు ఏదైనా ఉంటే అడిషనల్ వర్క్ కూడా ఇన్స్పెక్షన్ చేసుకోవడానికి వాళ్ళు తిరుగుతారు. ఇందులో అలాగే మేము కూడా జీవీఎంసీ స్థాయిలో ఆల్ హెచ్ఓడీస్ కూడా ఫీల్డ్లో పార్టిసిపేట్ అవుతారు. ఇందులో చూసేది మ్యాక్సిమం ఏముందంటే నైట్ శానిటేషన్లో దాదాపుగా 800 మంది పనిచేస్తున్నారు. వాళ్ళు టైమ్లీ వస్తున్నారు లేదా, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉందా అదే కూడా పరిష్కారం చేసుకోవడానికి డైరెక్ట్గా ఇంటరాక్షన్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకొని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఇప్పుడు ప్లాస్టిక్ మన లెస్ దెన్ 40 మైక్రాన్ ప్లాస్టిక్ కూడా బ్యాన్ చేయడం జరిగింది. సో 8 తర్వాత 9 తర్వాత కూడా చాలా చోట్ల షాప్ ఓపెన్ అవుతుంది. డే టైంలో ప్లాస్టిక్ వాడుతూ ఉంటే లెస్ దెన్ 40 మైక్రాన్స్ అది కూడా ఇప్పుడు ఈ టైంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంది.